అబ్బా, ఈ రూమ్లో అమ్మ అమ్మమ్మ వాళ్ళు పడుకున్నారు. ఈ రూమ్లో ఏమో పిల్లలు మా వారు పడుకున్నారు. ఇంకా అత్తయ్య నేను ఎక్కడ పడుకోవాలి? అత్తయ్యకి ఏం చెప్పాలి? ఒక ఐడియా వచ్చేసింది.
అత్తయ్య అత్తయ్య, మనము హాస్పిటల్కి వెళ్ళాం కదా, మీరు నడుములు నొప్పి అని చెప్పారు కదా, డాక్టర్ గారు ఇవాళ కింద పడుకోమన్నారు. ఏం వేసుకోకుండా దిండు కూడా లేకుండా కింద సాఫీగా పడుకోమన్నారు, సరేనా? అయినా మీకోసం నేను కూడా కింద పడుకుంటాను ఇవాళ, సరేనా?
ఎందుకందా?
మరి నేను ఇప్పుడు ఏం అత్తయ్య, మీ ఇద్దరం పడుకున్నాం, ఒక్కదాన్ని ఎట్ట పడుకుంటాను?
అమ్మగారు చుట్టాలు వచ్చారని రూమ్లన్నీ బిజీగా ఉన్నాయని అత్తయ్య మన ఇద్దరం కింద పడుకుందామని అడగచ్చుగా డైరెక్ట్గానే.
తెలిసిపోయిందా?
మరి మేము మీ కాడి నుంచి వచ్చిన వాళ్ళమే కదా, మాకు అర్థం కాదు ఆ విషయం.
అంటే అంటే ఎక్కడ పడుకోవడానికి?
ఏం పర్వాలేదు, ఇద్దరం పడుకుందాం, ఓకేనా? సరే పో.
సరే, ఇక్కడ వేసేస్తా.
ఇక్కడ వేసే, ఇద్దరం పడుకుందాం పో.
బాగా అర్థం చేసుకున్నారు. అబ్బబ్బబ్బ, ఎక్కడ కొన్నారు అత్తయ్య అసలు? ఈ జిడ్డే పోవట్లే. ఏం గిన్నెలు కొన్నారో ఏమో, చౌకగా వచ్చినాయని కొని ఉంటారు నాకు తెలిసి మీరైతే.
అవి మీ అమ్మ కొన్నాయన్నమ్మాయి నువ్వు కాపురానికి వచ్చేటప్పుడు.
అవునా? అందుకే అసలు కడగకుండానే మిలమిలా మెరిసిపోతుంది అత్తయ్య, భలే మెరిసిపోతుంది, ఎక్కువసేపు కడగక్కర్లా.
ఎట్ట మాట మార్చింది చూసావా? నేను కొన్నాయంటే జిడ్డు పోవట్లేదు, వాళ్ళ అమ్మాయి అంటే మిలమిల మెలుస్తున్నాయంట. ఆడపిల్ల అంతే.
అత్తయ్య, ఎప్పటి నుంచో ఒక డౌట్, మీరు ఇంత స్ట్రాంగ్ గా అసలు ఎలా ఉన్నారు అత్తయ్య? నాకు అర్థం కావట్లేదు, చెప్పండి.
నేను రోజు సీ ఫుడ్ తింటానమ్మాయి.
మీరు సీ ఫుడ్ తింటారా?
మరి ఏమనుకుంటున్నా?
అవును, సీ ఫుడ్ చాలా హెల్తీ, రొయ్యలు, ఫిష్, ప్రాన్స్.
ఆగు ఆగు ఆగు, రొయ్యలు పిస్సు ఏంది?
మరి సీ ఫుడ్ అంటే అదేగా.
సీ ఫుడ్ అంటే చూసి దల్లా తింటాం అమ్మాయి.
ఎవరు చెప్పింది మీకు?
మరి అందుకే నేను ఇలా ఉన్నా. ఎవరు చెప్పింది? నేను అందరు సీ ఫుడ్ తిను సీ ఫుడ్ తిను అంటే నేను సీ ఫుడ్ మాత్రం.
వామ్మో, ఇంకా సీ ఫుడ్ అంటే సముద్రం నుంచి వచ్చిన ఫుడ్ తినమని, చూసిందల్లా తినమని కాదు.
ఏంది వామ్మోడిది?
ఎందుకే ఇట్ట తయారయ్యారు మీరు? వామ్మో దేవుడా.
ఏ నువ్వు కనుక్కో ఏమన్నా, సీ ఫుడ్ అంటే చూసిందల్లా తినమని.
వామ్మో, అందుకని సీ ఫుడ్ చిన్నప్పటి నుంచి అట్నే తింటున్నారా? ఈ సీక్రెట్ అర్థమైంది, మీరు ఇలా ఉండడానికి కారణం ఏంటో నాకు అర్థమైంది.
మరి ఏమనుకుంటున్నా?
అత్తయ్య అత్తయ్య, ఇది బాగా ఫేమస్ అవుతుంది, ఈ రీల్ మనం చేద్దాం అత్తయ్య.
చేద్దాం చేద్దాం చేద్దాం.
పసుపును గ్లాస్ తీసుకురండి మీరు వెళ్ళి, నేను సెట్ చేస్తాను ఈ లోపు, సరేనా?
సరే, సరే, సరే. అలాగే.
ఈ రీల్ చేసి బాగా ఫేమస్ అవుతాం, నేను మా అత్తయ్య మంచిగా వచ్చేలాగా వీడియో బాగా ఎడిటింగ్ చేస్తాను.
ఇదిగో గ్లాసు.
ఏందత్తయ్య ఈ గ్లాస్ తెచ్చారు? గాజు గ్లాస్ ఉంటే మన ఇంట్లో.
ఊరుకో, భలే చెప్పావు కానీ గాజు గ్లాస్ ఏంది? అంత రేటు గల గ్లాస్ ఏంది? కిట్టుకోవటం ఏంటి?
ఓ అమ్మ, ఈ గ్లాస్
ఊరుకో, ఎప్పుడో మామయ్య తెచ్చాడు, అది 70 రూపాయలు చిల్లర పడింది ఆ గ్లాసు. అది వాడదామంటావా? పగిలిపోద్ది అమ్మాయి, భద్రంగా వాడుకో. మామయ్య లేడు, గ్లాసులు ఉన్నాయి కదా, వాడుకోవాలి కదా జాగ్రత్తగా. వాడుకోవద్దు ఎప్పుడు, చూసుకో నువ్వు ఎప్పుడైనా ఆ గ్లాసు వాడద్దు, ఈ గ్లాసు వాడుకో, పగలేసుకో, ఏమన్నా చేసుకో, ఆ గ్లాసులు మాత్రం ఇవ్వను.
జీవితం.
అంతే.
మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటా, మీరు రారు.
ఎక్కడ తీసుకెళ్ళొద్దు, ఆ గ్లాసులు భద్రంగా ఉంచు చాలు. అది మరి కావాలంటే అది వాడుకో, ఎన్నిసార్లు అయినా పగలగొట్టుకో, ఏమైనా చేసుకో, ఆ గ్లాసులు మాత్రం తీయొద్దు.
ఆ?